ఈ రోజుల్లో మంచి చెప్పేవాళ్ళు లేరండి బాబు. ఆ అవకాశం వస్తే దాన్ని విని మన జీవితాల్లో ఉపయోగించుకొని ఇతరులకు ఇచ్చి సమాజంలో కొంతైనా సామరస్యమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాల. నేను ఒక పన్నెండు సంవత్సరాల క్రిందట రాష్ట్రం రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి, ఒక యాత్ర ఒకటి చేశాను. వ్యసనాలు మానండి, యువతను కాపాడండి అని చెప్పి చాలా వెహికల్స్ పెట్టుకొని ఊర్లంతా తిరిగి ప్రతి ఊర్లో ఐదు వేల మంది పదివేల మంది స్టూడెంట్స్ని గ్యాదర్ చేసి ప్రతి ఊర్లో కూడా ఈ కథ చెప్పేవాడిని. చెప్పి స్టూడెంట్స్ తోటి మీ తల్లిదండ్రులు మీరు బాగా చూసుకుంటారని అడిగితే ఆళ్లగడ్డలో ఒక పిల్లోడు లేచి, మా తల్లిదండ్రులు మాకేం ఆదర్శంగా లేరు కదా, మేమెందుకు చూసుకుంటాం అన్నాడు. అంటే నేను అన్నాను, అరే ఎందుకు చూసుకోవాలరా, నీకు చిన్నప్పుడు స్నానం ఎవరు చేయించారన్నాను. అమ్మ అన్నాడు. బట్టలు ఎవరు వేశారన్నాను. అమ్మ అన్నాడు. భోజనం ఎవరు పెట్టారు? అమ్మ. మరి నువ్వెందుకు చేసుకోకూడదు, అమ్మ దగ్గర ఎందుకు చేయించుకున్నావు అన్నాను. వాడేమన్నాడు తెలుసా, ఏంటి గురువుగారు ఎట్టంటారు, చిన్నప్పుడు చేసుకోలేం కదా అందుకని అమ్మ చేత చేయించుకున్నాను అన్నాడు. అరే వృద్ధాప్యం బాల్యంతో సమానం అంటారు, నువ్వు చేసుకోలేనప్పుడు చాకరీ చేయించుకున్నావు, వాళ్ళు చేసుకోలేనప్పుడు ఈదులోకి దోసేస్తున్నావు, ఏమన్నా న్యాయం అంటారా అన్నాను. అప్పుడు వాడు కళ్ళలో నీళ్లు తిరిగి, ఆ లేదు గురువుగారు నేను బాగా చూసుకుంటాను అన్నాడు. సో మనం ఎట్లా మెలుగుతున్నామో పిల్లలు చూస్తున్నారు, పిల్లలు చూస్తున్నారు. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి, ఒక్కో ఇంట్లో పెద్దోళ్ళు అందరు ఉండేటువంటి వాళ్ళు. అప్పుడు ఏంటి అంటే మంచికి చెడుకి ఒకరికొకరు సహాయపడుకుంటూ రక్షణగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటి అంటే భార్యాభర్తలు బిక్కు బిక్కుమని ఉంటాడు. భర్త ఆఫీస్కి వెళ్ళిపోతే దొంగోడు వస్తాడో ఏమవుతో ఏమో తెలీదు. ఇప్పుడు పరిస్థితులు అంటే ఎట్టున్నాయంటే, ఆ ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు దొంగోడు దొంగతనానికి రావాలన్నా పెద్ద గుండు ఉండాలి, దొరికాడంటే చింతకాయ తొక్కు అయిపోద్ది వాడి జీవితం అనమాట దొంగోడిది. ఇంట్లో ముప్పై మంది నలభై మంది ఉంటే ఏముంది, దొరికితే అయిపోయింది కథ. ఎంతో ప్రొటెక్టివ్గా ఉండేది ఇంతకు ముందు, కానీ ఇప్పుడు ఆ ప్రొటెక్షన్ లేదు. సెక్యూరిటీని పెట్టుకుంటే వాళ్ళే దొంగలుగా ఉన్నారు, వాళ్ళే దొంగలుగా ఉన్నారు. ఏంటిది? సో అందువల్ల ఒక తండ్రి ఐదుగురు పిల్లల్ని సమానంగా పెంచుతాడు. ఐదుగురు పిల్లలు కలిసి ఒక తండ్రిని చూసుకోలేరు కలియుగంలో. దాంట్లో పిల్లలదే తప్పు కాదండి, మనం కూడా వాళ్ళని చెడిపేస్తున్నాం. ఎందువల్లంటే మనం కూడా వాళ్ళకి మంచి చెప్పట్లేదు, నీతి చెప్పట్లేదు. ఇరవై నాలుగు గంటలు మనం ఏం చెప్తున్నాం, రేయ్ వాడు చూడరా ఎట్ సంపాదించాడు, వీడు చూడరా ఎట్ సంపాదించాడు, నాయన వాడు తప్పుడు మార్గాల్లో సంపాది, రేయ్ తప్పుడు మార్గమా మంచి మార్గమా, నీ ఆనందం కోసం ఏమైనా చేయబోయి, మరి నా ఆనందానికి ముసలోళ్ళు అడ్డంగా ఉన్నారు పోండి అంటున్నాడు. నా ఆనందానికి ముసలోళ్ళు అడ్డంగా ఉన్నారు. సో మీరు కూడా రామాయణంలో ఒక నీతి చెప్పండి. రేపు పట్టాభిషేకం అని చెప్పి చెప్తే అరణ్యాలకు వెళ్ళవయ్యా అంటే కింకం అనకుండా వెళ్ళిపోయాడు రామచంద్రుల వారు. పితృవాక్ పరిపాలన.
అంటే ఎందుకు ఆయన వెళ్ళాడు అంటే పెద్దల మాటను అట్లా గౌరవించాలా అని మానవాళికి ఒక మార్గదర్శకం ఇవ్వడం కోసం ఆయన వెళ్ళిపోయాడు అరణ్యాలకి. అది లోక కళ్యాణానికి, దుష్ట సంహారానికి వెళ్ళాడు. అదే సమయంలో పెద్దల మాటను అనుసరించాల. ఈరోజు పిల్లలందరికీ కూడా పెద్దలు ఏదైనా చెప్తే తలకాయ తినేస్తున్నాడు మా నాయన, హిట్లరు, ఇంకోటి, అరే నాయన నీ మీద ఎంత ప్రేమ ఎక్కువ ఉంటే అంత కఠినంగా తల్లిదండ్రులు ఉంటారు. ఇది అర్థం చేసుకోండి పిల్లలందరూ కూడా. పిల్లలందరూ కూడా అది అర్థం చేసుకోవాలి. ప్రభుపాదుల వారు ఒక సలహా ఇస్తారు, ఒక ఉదాహరణ ఇస్తారు. ఆయన ఆయన ఏం చెప్తారంటే, చిటారు కొమ్మన పండినటువంటి పండు చాలా తీయగా ఉంటుందంట, సూర్యరశ్మి బాగా సోకుతుందని. ఒకడు ఆ చిటారు కొమ్మన ఉన్నటువంటి పండు కొయ్యడానికి వెళ్ళి, పెళుసుగా ఉంటుంది కదా, విరిగిపోయి పడిపోబోతూ ఒక కొమ్మను పట్టుకున్నాడు, వేలాడుతూ ఉన్నాడు. కాపాడండి కాపాడండి అంటే అందరు కూడారు. కూడితే ఒక్కోడొక్కో సలహా ఇస్తున్నాడు, రై ఇటు దూకేరా అటు దూకేరా అని చెప్పి సలహాలు ఇస్తూ ఉన్నారు. వాడు ఎట్టు వల్ల కావట్లేదు. కానీ ఒక సాధువు వచ్చాడు, ఒక రాయి ఒకటి తీసుకొని వాడిని ఫటాన్ని కొట్టాడు. వాడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. నేను నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే రాయితో కొడతావా, దిగానంటే చూడు సామే నీ కథ ఏం చేస్తాను అన్నాడు. ఈ సాధువు లెక్క చేయకుండా ఇంకొంచెం పెద్ద రాయి తీసుకొని ఇంకొంచెం గట్టి కొట్టాడు. వాడికి ఇంకా కోపం వచ్చి, చూడు చూడు దిగానంటే నీ పని అన్నాడు. ఈ సాధువు లెక్క చేయకుండా ఇంకొంచెం పెద్ద రాయి తీసుకొని పట్టం కొట్టాడు. వాడికి ఎక్కలేని కోపం వచ్చేసి ఆ కోపంలో ఎగిరి ఒక కొమ్మను పట్టుకొని బరబర బరబర జారుకుంటే కిందకు వచ్చేసాడు అనమాట. ఈ సాధువు కూల్గా వెళ్ళిపోతా ఉన్నాడు. ఆగు ఆగు, నేను నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే రాళ్ళతో కొడతావా, చూడు ఇప్పుడు నేనేం చేస్తాను అని చెప్పి వెనకాల పడ్డాడు. పడితే అక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఏంట్రా అన్నాడు. చూడండి నేను అట్ట కొమ్మకి ఏలాడుతూ ఉంటే రాళ్ళతో కొట్టాడు ఈ పెద్ద మనిషే అన్నాడు. అంటే ఒరే, ఇంతమంది నీ సలహాలు ఇచ్చారు, నిన్ను దింపలేకపోయారు. ఆయన రాళ్ల దెబ్బలు కొంచెం నొప్పి అనిపించచ్చు, ఆ రాళ్ల దెబ్బలే నిన్ను దించాయిరా పిచ్చోడా అని ప్రాణం కాపాడిన వ్యక్తిని నువ్వేదో చేసేస్తానని వెనకాల పడతా ఉన్నావు. ఇది ఆచార్యులు చెప్పేమంటారంటే, పెద్దలు చెప్పే మాటలు ఆ రాళ్ల దెబ్బలలాగా నొప్పిగా ఉండొచ్చు, పెద్ద అపాయం నుంచి నిన్ను కాపాడడానికి వాళ్ళంత కఠినంగా మాట్లాడుతున్నారు. ఆ కఠినత్వం వెనకాల ప్రేమ ఉందని నువ్వు అర్థం చేసుకుంటే పిల్లోడా నీ జన్మ ధన్యమవుతుంది అని చెప్పి ఆచార్యులు చెప్తూ ఉన్నారు. ఆ కఠినత్వం వెనకాల ప్రేమ ఉంది అని అర్థం చేసుకోగలిగితే రక్షణ అండి, రక్షణ. మనం ఎన్నో చాదస్త పనులు చేశాం, వాటన్నిటినీ ఓర్చి సహనంతో ఆ తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి ఆస్తులు అప్పగిస్తే ఇప్పుడు చాలామంది అంటారు వాళ్ళు ముసలోళ్ళు చాదస్తం స్వామి, వాళ్ళతో పడలేమంటారు. ఒరే నువ్వు చిన్నప్పుడు మొట్టమొదటి చైతన్యం అన్నమయ చైతన్యం. అంటే అన్నమయ చైతన్యం అంటే చేతికి ఏం దొరికినా అన్నంగా భావించి నోట్లో పెట్టుకుంటాడంట. వీడు విసర్జించిన మలం కూడా తల్లి శుభ్రం చేయకపోతే దాన్ని వీడి చేతిలో తీసుకొని నోట్లో పెట్టేసుకుంటాడు.
కంటికి రెప్పలాగా ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వాడిని పెంచుకొని పెద్ద చేసి ఆ తల్లి ఏదో ఒక మంచి మాట చెప్తే చాదస్తం ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఏమి ధర్మం, ఏమి న్యాయం ఇది? సో అందువల్ల మానవతా విలువలు ఉండాలి, ఆధ్యాత్మిక విలువలు ఉండాలి. రేపు మన పిల్లలు అదే చూస్తున్నారు, అదే మనకు రిపీట్ అవుద్ది. అప్పుడు మనం బాధపడి ఉపయోగం లేదు. వాళ్ళకేం నేర్పిస్తున్నాం మనం? సో ఒక తండ్రి ఐదుగురు పిల్లల్ని సమానంగా పెంచుతాడు, ఐదుగురు పిల్లలు కలిసి ఒక తండ్రిని చూసుకోలేరు కలియుగంలో. మూడవది, సూది రంధ్రంలో ఏనుగును దూర్చడానికి ప్రయత్నిస్తే ఏనుగు దూరెళ్ళిపోయింది, తోక చిక్కుంది. దానికి ధర్మరాజు నవ్వుతూ చెప్తాడు, కలియుగంలో పెద్ద పెద్ద స్కామ్లు ఎవ్వరూ పట్టించుకోరు, ఏనుగు దూరెళ్ళిపోద్ది, తోక చిక్కుంటుంది. పోలీస్ స్టేషన్లో బుకింగ్ అంతా పెటీ కేసులే, పెద్ద పెద్ద కేసులకు అందరూ నిర్దోషులే. ఎలక్షన్ ముందు వైజాగ్లో కొన్ని వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నామన్నారు. తర్వాత వారం రోజులు డిబేట్లు, అది ఇది, సూత్రధారి పాత్రధారి ఏమన్నా ఉనికి తెలుసా మీకు? మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పండి ఇన్ఫర్మేషన్. ఏం లేదు, ఏనుగు దూరెళ్ళిపోయింది, తోక చిక్కుంది. పెద్ద పెద్ద, నేను అనంతపూర్లో ఒక పదిహేను సంవత్సరాల కిందటో పదహారు సంవత్సరాల కిందటో పబ్లిక్ ప్రవచనంలో ఒక పది పదిహేను వేల మంది ఉన్నారు. ఈ కథ చెప్తే బందోబస్తు పోలీసు వాళ్ళు వచ్చున్నారు. వాళ్ళు ప్రవచనం అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చి, గురువుగారు ఏనుగు కథ భలే ఉందండి అన్నాడు. ఏనాయన అంత బాగా నచ్చింది అన్నాను. మేము చేసేది అదే కదా గురుగారు, ఎవడన్నా పెద్దోడిని పట్టుకుంటే ఫోన్ వస్తుంది వదిలేస్తాం, చిన్న కేసులన్నీ బుక్ చేస్తున్నా, భలే చెప్పారా కదా అన్నాడు. సో ఏనుగు దూరం వెళ్ళిపోద్ది, తోక చిక్కుకుంటుంది అంటే దానికి అర్థం అది అన్నాడు. నాలుగవది, గోవు గోవు దూడని చంపి తినేసింది. దానికి ధర్మరాజు చెప్తాడు, జంతువు కూడా తన బిడ్డ అంటే చాలా ప్రియం అన్నమాట. కానీ ఈరోజు అమెరికా తాయివాన్లలో కాస్ట్లీయెస్ట్ అండ్ టేస్టియెస్ట్ ఫుడ్ ఏంటి అంటే ఫీటస్. ఈ తల్లి గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని అబార్షన్ రూపంలో తీసేస్తున్నారు, దాన్ని ప్యాకింగ్ చేసి తింటున్నారు అనమాట. అంత నీచానికి మనుషులు దిగజారిపోయారు. చాణక్యుడు చెప్తాడు, దేశం యొక్క సౌభాగ్యం ఏంటి అంటే సంస్కృతి, సంస్కృతి కల్చర్. మన దేశంలో ఎంత గొప్ప సంస్కృతి, ఎందుకు అటువంటి అఘాయిత్యాలు అక్కడ జరుగుతున్నాయంటే విచ్చలవిడితనం. పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు వచ్చే బాలికలు గర్భిణీ స్త్రీలు అవుతున్నారు. సోషలిజం అని చెప్పి విచ్చలవిడితనం అనమాట. మన సాంప్రదాయం చెప్తుంది వివాహం జరిగేంత వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా అని చెప్పి చెప్తుంది మన సంప్రదాయం. సో దేనికి అంటే మంటల దగ్గరికి నువ్వు వెన్నం తీసుకెళ్ళి కరగద్దమ్మా కరగద్దమ్మా అంటే కరిగిపోద్ది, కరగకుండా ఎట్టుంటుంది? సో అట్లాగా సోషలిజం అన్నారు, అది సైన్సిజం అవుతుంది, లాస్ట్కి సారోయిజం అవుతుంది. ఏడుస్తూ కూర్చుంటున్నారు. ఈరోజు మీరు చూడండి, మొన్న ఒక ఐదారు సంవత్సరాల కిందట ఒక హెడ్లైన్స్ చూశాను నేను పేపర్లో, nineteen year ninety nine years old man డైవర్స్కి apply చేశాడు అని చెప్పి కింద కారణం ఏంటో కూడా రాశారు. నలభై ఐదు సంవత్సరాల వెనకాల ఆయన భార్యకి ఎవరో ప్రేమలేఖ రాసుంటే అది తొంభై సంవత్సరాల వయసులో బయటపడిందంట, అందుకని చెప్పి డైవర్స్కి అప్లై చేశారు.
ఈరోజు పదో తరగతి దాటితే పదో దా పది పదకొండు సినిమాకి నిజ జీవితానికి వ్యత్యాసం తెలియకుండా స్కూళ్ళు కాలేజీలు ఎగ్గొట్టేసి గుళ్ళు గోపురాలు పార్కులు ఆడ తిరుగుతున్నారు. మనం తిరిగేటప్పుడు మనల్ని ఎవరూ చూడలేదు అనుకుంటాం, కానీ పెళ్లి రోజే పెళ్లి కొడుకు ఫ్రెండ్ వస్తాడు, ఒరే నీ భార్యను ఎక్కడో చూసినట్టుందిరా అంటాడు. వాడికి గుర్తొచ్చిన రోజు ఇటు పెళ్లి పెటాకులు అయిపోద్ది. ఇవే ఈరోజు సమాజంలో సమస్యలన్నీ కూడా. మీరు ఫ్యామిలీ కోర్టులకు వెళ్ళండి, నెల రోజులకి డైవర్సు, మూడు నెలలకి డైవర్సు, ఆరు నెలలకు డైవర్సు, సంవత్సరానికి డైవర్సు, విశ్వాసం లేదు ఒకరి మీద ఒకరు. ఇట్లా ఉంటే ఈరోజు డైవర్స్ అయిపో తీసేసుకుందాం తీసేసుకుందాం అంటున్నారు. కానీ మీకు ఒక విషయం తెలుసా, రక్షణ లేనటువంటి స్త్రీ యొక్క జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో. ప్రతి మగ కుక్కకి ఆమె మీద చులకన భావనే ఉంటుంది. అందుకని మహాభారతంలో భీష్మ పితామహుడు చెప్పాడు, యుక్త వయసు వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రుల రక్షణలో ఉండాలా, వివాహమైన తర్వాత భర్త రక్షణలో ఉండాలా, విధివశాత్తు భర్త మరణిస్తే పెద్ద కుమారుని యొక్క రక్షణలో ఉండాలా, స్త్రీ స్వతంత్రత కోరుకుంటే ఆమెకు అన్ని కష్టాలే అని చెప్పి మహాభారతంలో ఎప్పుడో భీష్మ పితామహుడు చెప్పాడు.